Welcome back to evening edition. రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి ఫ్యామిలీ డిజిటల్ కార్డులు అందజేస్తామని అన్నారు మంత్రి పొన్నం. karimnagar జిల్లా తాహేర్ కొండాపూర్లో ఫ్యామిలీ డిజిటల్ కార్డు నమోదు కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. రాష్ట్రంలో ఆధార్ కార్డు లాగే ప్రతి కుటుంబానికి డిజిటల్ కార్డు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పారు. ఈ డిజిటల్ కార్డుల ద్వారానే ration card, health card, pension, ప్రభుత్వ పథకాలన్నీ ప్రామాణికం కానున్నాయని తెలిపారు. ఈ కార్డు ఉంటే ప్రభుత్వ పథకాలు ఎక్కడైనా తీసుకోవచ్చన్నారు. డిజిటల్ గుర్తింపు కార్డు ఫ్యామిలీ పెద్దగా మహిళా పేరే ఉంటుందని మంత్రి పొన్నం స్పష్టం చేశారు.
ముగ్గురు బిడ్డలు చూసుకోవాలి, ముగ్గురు బిడ్డలు చూసుకోవాలి.
షుగరు బీపీ చేతనైతలేదు. చూసుకుంటారు. ఇలా రేపు కొడుకులే చూస్తలేరు.
చూడ, ఆ కొడుకు చూడక కంప్లైంట్ కొడుకులు తీపిచ్చి నీకు ఇప్పిస్తారు.
అంతేనా?
చట్టంలో ఉన్నది.
గదే మరి చెప్తా అందుకే.
నీకన్నా ఆస్తి ఎవరికి ఇచ్చినావు? బిడ్డలకు ఇచ్చినావా?
ఏం లేదు, ఆస్తి లేదు, ఏం లేదు, ఆస్తి లేదా?
అసలు ఏమి లేదు బిడ్డలకు, ఏం లేదు బిడ్డలు.
భర్త ముప్పై ఏళ్ళు లేదు చనిపోయిండు. ఆస్తి లేదు.
Otherwise that old age act is very. కుటుంబ పెద్దగా మహిళను తీసుకుంటూ డిజిటల్ గుర్తింపు కార్డు ఇవ్వాలి. ఆ గుర్తింపు కార్డుతో వన్ కార్డ్ వన్ స్టేట్ కింద ప్రభుత్వ లబ్ధిని ఎక్కడైనా పొందే విధంగా ఆరోగ్యపరమైనటువంటి సమాచారంతో పాటుగా అన్ని రకాల పథకాలను ఉపయోగించుకునే విధంగా వన్ కార్డు వన్ స్టేట్ కింద డిజిటల్ గుర్తింపు కార్డులు ఇచ్చే ప్రక్రియను ఈ రోజు లాంఛనంగా ఒక ప్రాక్టికల్ గా పరిశీలించడానికి నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గానికి రెండు ప్లేసులల్లా ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తాను. ఈ కార్యక్రమం ద్వారా తెలంగాణ ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీ కుటుంబ సభ్యులకు సంబంధించి ఎక్కడ ఆర్థిక ఇతరత్ర వివరాలు అందించాల్సిన అవసరం లేదు. మీ కుటుంబ సమాచారాన్ని ఇచ్చినట్టయితే వాళ్ళందరికీ సాంకేతికంగా కొత్తగా పెళ్ళైతే మళ్ళీ కొత్తగా ఫ్యామిలీ కార్డు ఇచ్చే విధంగా యావత్ ప్రక్రియ ఆన్లైన్లో టెక్నికల్గా చేయాలనే ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తా ఉంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఈ కార్యక్రమం లాంఛనంగా ప్రారంభమవుతున్నటువంటి సందర్భంగా ఈ సర్వేకు అందరూ కూడా అందరూ కూడా సహకరించాలని సందర్భంగా కోరుతూ, దీనివల్ల అనేక ప్రయోజనాలు, ప్రభుత్వ పథకాలన్నికి సంబంధించిన సమాచారం కావచ్చు, ఆరోగ్య సమాచారం కావచ్చు, వాటికి సంబంధించి ఫ్యామిలీ గత పదేళ్ళుగా రేషన్ కార్డు కావాలి, మాకు గుర్తింపు లేదు, కుటుంబాలు వేరైనాయి, పెళ్ళైనాం, పిల్లలున్నారు, కార్డ్స్ లేవనేటువంటి సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. కుటుంబ పెద్దగా మహిళను తీసుకుంటూ డిజిటల్.